నాయకులారా, మీరు సీనియర్లురా, నామినేషన్ పదవుల కోసం పోరాడుతున్నారు ఏంట్రా, మీరు ఎమ్మెల్యే కాళ్ళు పట్టుకుంటున్నారేంట్రా? అరే కాదురా జోగి రమేష్, అరే రమేష్ కాదురా అని నిన్ను సంబోధించే అవకాశం నువ్వే కల్పించావు మాకు, అని నిన్ను సంబోధించే అవకాశం నువ్వే కల్పించావు. గుర్తుపెట్టుకో, చంద్రబాబు నాయుడు, లోకేష్ రావాలి, మాట్లాడాలి, నాకు సమాధానం చెప్పాలి. అసలు నువ్వు ఎవడవే మాట్లాడితే నువ్వు ఎమ్మెల్యే గారిని పట్టుకుని ఆడెవడో ఈడెవడో కేపీ ఎవడు పీకే ఎవడు అని అంటున్నావు. అసలు నువ్వెవడవే? అసలు నువ్వెవడవే? ఏం తమాషాగా ఉందా? నువ్వెవడవే మాట్లాడటానికి? నా మూడో అంశం, అక్కడ అక్రమ మైనింగ్ అంట, ఒక డంపు పెట్టారంట ఒక యార్డులో. నాదే అది, నాదేరా అరే రమేష్, నాదే అది. నేను లారీ వాళ్ళకి డబ్బులు ఇచ్చి యార్డును అద్దెకి తీసుకుని అన్ సీజన్లో లారీ వాళ్ళకి తోకాలు లేకపోతే నేను డబ్బులు ఇచ్చి నేను పట్టించుకున్న యాష్. నువ్వెవడరా దాన్ని ఎత్తడానికి? దా, నీకు దమ్ముంటుందా? నీకు దమ్ముంటుందా? చెప్పావుగా, 2 రోజులు టైం ఇచ్చావుగా, నీకు దమ్ముంటే రా, నేను ఎత్తుతా, ఫ్రీగా ఎత్తా. నీకు దమ్ముంటే నువ్వెత్తాల్సింది ఎక్కడంటే కాంట్రాక్టర్ లోడింగ్ చేసే మిషన్ నుంచి స్థానికులు ఫ్రీగా లోడింగ్ చెప్పి నీ దమ్మది. నేను పెట్టుకున్న డబ్బు నువ్వెవడరా ఎత్తటానికి? ఫైనల్గా నీకు చెప్పేది ఏంటంటే పిచ్చి పిచ్చి మాటలు, పిచ్చి పిచ్చి వాగుడు వాగకుండా సబ్జెక్ట్ మాట్లాడు, సబ్జెక్ట్ మాట్లాడు. 150 కోట్ల రూపాయలు పంచుతానన్నావు. ఇందులో మీడియా సోదరులు అందరూ చూడాలి, 70 కోట్ల 74 లక్షల రూపాయలు 3 సంవత్సరాలకి ఆపరేషన్ అండ్ మెయింటెనెన్స్ కింద బోర్డు కాంట్రాక్టర్ చెల్లిస్తుంది. ఒక సంవత్సరానికి 3 రూపాయలకి, ఒక సంవత్సరానికి 3.25 పైసలకి, మూడో సంవత్సరానికి 3 రూపాయల 50 పైసలకి అతను ఇంక్లూడింగ్ లోడింగ్ ఛార్జెస్తో లోడింగ్ చేయడం కోసం బోర్డు అతను కాంట్రాక్ట్ ఇచ్చింది. యాష్ హ్యాండ్లింగ్ సిస్టమ్ మొత్తాన్ని వీటీపీఎస్ లోపల ఉండే యాష్ డెట్స్ అవనివ్వండి, సైలోస్ అవనివ్వండి, మిగతా బయటికి వచ్చిన యాష్ కానివ్వండి, పాండ్ యాష్ అవనివ్వండి, వీటిని ఆపరేషన్ మెయింటెనెన్స్ కింద 3 సంవత్సరాలు కలిపి 70 కోట్ల 75 లక్షల రూపాయలు బోర్డు చెల్లిస్తుంది కాంట్రాక్టర్కి. 150 కోట్లు కాంట్రాక్టర్ ఎక్కడ చెల్లిస్తున్నాడు బోర్డుకి చెప్పండి? మీ దగ్గర ఉన్న ఆధారం ఉన్నాయా? ఇదిగో ఎంఓయు, ఇదిగో ఎంఓయు. ఇవన్నీ తెలుసుకోకుండా ఏదో నేను ప్రెస్ మీట్ పెట్టా, స్థానిక శాసనసభ్యుల వారిని ఆరిని వాళ్ళని విమర్శించా, వాళ్ళని విమర్శిస్తే నాకు ఏదో జగన్మోహన్ రెడ్డి దగ్గర ప్రయారిటీ పెరుగుద్ది అనే తత్వం తప్పితే ఇవాళకి నువ్వు పరిణతి చెందల. ఇప్పటికైనా అప్డేట్ అవ్వు అని కోరుకుంటున్నాను.